Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే తొలి ఏకాదశి రోజు బీరన్న పండుగ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ మా ఊర్లో. చూడండి, ఫస్ట్ అయితే మీకైతే ఫోటోలు అయితే చూపిస్తాను, తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, తేజు అయితే డోలు చప్పుడుతో డ్యాన్స్ అయితే వేస్తున్నాడు. చూడండి, అనేవాళ్ళు డోలు కొడుతున్నారు. చూడండి, మన అఖిల్ కూడా అటు ఇటు తిరుగుతున్నాడు. చూడండి, ఇప్పుడు ఫస్ట్ బోనం అయితే రాబోతుంది ఫ్రెండ్స్. చూడండి, సపోర్ట్ కోసం అయితే రెండు డోర్లు అయితే దగ్గరికి అయితే అటాచ్ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి చూడండి చూసారు కదా. చూడండి, ఇప్పుడు బోనం అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి చూసారు కదా. ఇప్పుడు ఇంకొక బోనం అయితే రాబోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకో బోనం కూడా వచ్చేసింది. చూడండి చూడండి చూసారు కదా. మళ్ళీ డోలు కొట్టుకుంటూ మళ్ళీ వెళ్తున్నారు. చూడండి, వెళ్తున్నారు. చాలా బోనాలు అయితే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బోనాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. స్టార్ట్ అయిన తర్వాత కాసేపు అయితే చాలా బోనాలు అయితే వస్తాయి. వీళ్ళు కూడా అందరూ వస్తారు. చూడండి, చూసారు కదా, అందరూ వస్తారు ఫ్రెండ్స్. చూడండి
సూపర్ క్లారిటీ. అబ్బబ్బబ్బా.
చూసారు కదా ఫ్రెండ్స్,
లెఫ్ట్ తిప్పుకో.
చూడండి అక్కడ బోనాలని ఎత్తుకొని అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు ఫ్రెండ్స్ బీరన్న గుడి దగ్గరికి.
బయటికి వెళ్తాను. One two three four start
చూడండి,
starting.
చూస్తున్నారు కదా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో ఇంటికి అయితే వచ్చారు. చూడండి, బోనాలు అయితే అందరూ అయితే వస్తున్నారు. చూడండి, ఇక్కడ వాళ్ళు కూడా వస్తున్నారు, ఇక్కడ వీళ్ళు కూడా వస్తున్నారు. చూడండి, చూసారు కదా, వస్తున్నారు. చూడండి, చాలా మంది అవుతున్నారు ఫ్రెండ్స్. చూడండి
తేడా కనిపిస్తుంది నీకు?
చూడండి
ఏ వాటర్ బాటిల్ సాక్షి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చాలా మంది అయితే అయ్యారు. చూడండి
నిన్నే క్లోజ్ అప్, నిన్నే క్లోజ్ అప్.
చూడండి, చిన్న పిల్లాడు కూడా వెళ్తున్నాడు. <laughs> చూడండి ఫ్రెండ్స్, అందరూ అయితే కలిశారు, అందరూ అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఫస్ట్ వాడు వాళ్ళు అంటే అందరూ వచ్చేసారు. సెకండ్ వార్డ్ వాళ్ళు ఫస్ట్ వార్డ్ వాళ్ళకి కలవాలి ఫ్రెండ్స్, ఇప్పుడు కలుస్తారు అక్కడ, అందుకే ఆగారు. చూడండి, ఇక్కడ నుంచి పల్లె వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్. చూసారు కదా, పల్లె వాళ్ళు వస్తున్నారు,
ట్రక్లో పోయేటప్పుడు వీడియో తీద్దాం.
పల్లె వాళ్ళు అందరూ వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, పల్లె వాళ్ళందరూ వచ్చేసారు. ఇప్పుడు అందరూ కలిసి అయితే వెళ్తున్నారు. ఇంకా అందరూ అయితే కలిసి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి,
ప్రభు రే, ఏమో పట్టుదలేరు రే.
చూసారు కదా, అందరూ వెళ్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి
Come on, let's go. Come on.
ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఉన్నారు ఫ్రెండ్స్, చాలామంది ఆడుకుంటూ ఆడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు చిన్నపిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కొంతమంది రావాల్సింది, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. చూడండి బోనాలు, ఇక్కడ వీళ్ళైతే డోలు కొడుతున్నారు. చూడండి చూడండి డోలు కొడుతున్నారు. చూశారు కదా, వీళ్ళైతే మిగతా వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. చూడండి, వీళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అందరూ కలిసి గుడి దగ్గరికి అయితే వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి,
ఎగురులే.
అందరూ కలిసి గుడి దగ్గరికి వెళ్తున్నారు. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, అందరూ చూడండి ఫ్రెండ్స్, అందరూ వస్తున్నారు గుడి దగ్గరికి అయితే. చూడండి ఎన్ని బోనాలు, ఎంత బాగుందో చూడండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి,
ఇప్పుడు లేట్ అవుతుందని పోతాను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గొర్రెలను తీసుకెళ్తున్నారు. ఇక్కడ కాసేపు ఆపి ఇక్కడ కూడా కాసేపు డోలు కొడుతున్నారు. చూడండి,
ఇన్సూరెన్స్ కింద తీసుకున్నాం.
చూసారు కదా,
నెలకు రెండు వేలు తొమ్మిది నెలలు కట్టాలి.
మళ్ళీ అయితే గుడి దగ్గరికి స్టార్ట్ అయ్యారు. చూడండి, ఇప్పుడు అందరూ అయితే వచ్చారు కదా ఫ్రెండ్స్. చూడండి, మీరు అందరినీ చూడవచ్చు ఇక్కడ నుంచి ఎన్ని బోనాలు ఉన్నాయి అనేది. చూడండి, ఈ బోనాలే కాకుండా ఇంకా చాలా బోనాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
వీళ్ళు సగం మందే వచ్చారు, ఇంకా సగం మంది నెక్స్ట్ వస్తారు. చూడండి, చాలా బోనాలు ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో చూసారా? చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా మిగతా వాళ్ళు వస్తారని. వీళ్ళు చూసారు కదా, వస్తున్నారు చూడండి. చిన్నపిల్లలు డ్యాన్స్ చేసుకుంటూ వస్తున్నారు చూడండి వీళ్ళని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.